ఫాస్టాగ్కు సంబంధించి ఆగస్టు 1వ తేదీ నుంచి కొత్త నిబంధనలు అమలులోకి రానున్నాయి. దీనికోసం ప్రజలు తమ fastag ఖాతాలో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. లేకపోతే వారికి టోల్ ప్లాజా వద్ద కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ నిబంధనలను ఉల్లంఘిస్తే fastag బ్లాక్ లిస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విషయాల్లో ప్రతివారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఫాస్టాగ్కి రూల్స్లో వచ్చిన అతిపెద్ద చేంజ్ ఏంటంటే కేవైసీ ప్రాసెస్ను అప్డేట్ చేయాలి. National Highways Authority of India కొత్త నిబంధన ప్రకారం 5 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం నుంచి వాడుతున్న fastag ఖాతాలను మార్చాలి. దీనికోసం fastag యూజర్లు తమ ఖాతా ఇన్సూరెన్స్ తేదీని చెక్ చేయాలి. అవసరమైతే దాన్ని మార్చుకోవాలి. అదే సమయంలో 3 సంవత్సరాల వయసున్న fastag ఖాతాలకు కేవైసీని మళ్లీ అప్డేట్ చేయాలి. fastag సేవ కోసం కేవైసీని పూర్తి చేయడానికి గడువు అక్టోబర్ 31వ తేదీ వరకు ఉంది. యూజర్లు, కంపెనీలు తమ fastag ఖాతా కేవైసీ అప్డేషన్ ప్రక్రియను అక్టోబర్ 31వ తేదీ నాటికి పూర్తి చేయవచ్చు. అయితే మీ fastag ఖాతా కేవైసీ ప్రక్రియ ఆగస్టు 1వ తేదీ నాటికి ఒక్కసారి కూడా పూర్తి కాకపోతే అది వెంటనే బ్లాక్లిస్ట్ అవుతుంది. fastag నిబంధనలో మరో మార్పు ఏమిటంటే మీ fastag ఖాతా మీ వాహనం, వాహన యజమాని ఫోన్ నెంబర్కు లింక్ చేయాలి. ఏప్రిల్ నుంచి ఒక్క వాహనానికి మాత్రమే fastag ఖాతాను వినియోగించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. దీనితో పాటు వాహనం రిజిస్టర్ నెంబర్కు బ్యాంక్ అకౌంట్ను లింక్ చేయడం కూడా అవసరం. ఇందుకోసం వాహనం ముందు పక్క ఫోటోలను కూడా పోర్టల్లో అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఆగస్టు 1వ లేదా ఆ తర్వాత కొత్త వాహనం కొనుగోలు చేసేవారు వాహనం కొనుగోలు చేసిన 3 నెలల్లోగా తమ రిజిస్టర్ నెంబర్కు అప్డేట్ చేసుకోవాలి.